అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు సైతాన్ పత్రికలు పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి సైతాన్లు ఆ రెండు దినపత్రికలు. ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళు ప్రజల్ని హింసిస్తూ ఉన్నారు, ఏ విధంగా తప్పుడు వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేసి ఈ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకుంటా ఉన్నారు. ఒకసారి ఈరోజు కూడా ఎటువంటి వార్తలు రాశారో మనం చూద్దాం. ఆ భూతం మళ్ళీ రాదు, నాది హామీ. జగన్మోహన్ రెడ్డి గారు అంటే భూతం అంట, చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. విజయవాడ ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు, ఫిక్కీ సంస్థ ప్రతినిధులు. ఏపీకి నేను తీసుకొచ్చిన బ్రాండ్ను గత ప్రభుత్వం ధ్వంసం చేసింది. సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు, మీరు బ్రాండ్ తెచ్చారు ఏపీకి. మొన్న దావోస్ వెళ్తే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మనతో ఎంఓయూ కుదుర్చుకోలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువును తీసి పారేశారు కదా మీరు తీసుకొచ్చిన బ్రాండ్. గత ప్రభుత్వం ధ్వంసం చేసిందంటే ఈయన తెచ్చిన బ్రాండ్ని. గత జగన్ ప్రభుత్వ పాలనలో పెట్టుబడిదారులకు చేదు అనుభవాలు ఎదురయ్యాయి. మళ్ళీ ఆ భూతం అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటని కొందరు పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు. అలా జరగదు, భయం వద్దు, ఆ భూతం మళ్ళీ రాదు, దానికి నాది హామీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. ఎవరు ఆ పారిశ్రామికవేత్తలు అడిగింది? జగన్మోహన్ రెడ్డి గారు రారు అని గ్యారంటీ ఇమ్మన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరు? వాళ్ళు పారిశ్రామికవేత్తలు కాదు, ఇద్దరు రాజకీయ బ్రోకర్లు అడిగుంటారు. ఒకడు ఈనాడు కిరణు, ఇంకొకడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఆ ఇద్దరు రాజకీయ బ్రోకర్లు నీకోసం నడి రోడ్డు మీద నగ్నంగా డ్యాన్స్లు వేస్తున్నారు కాబట్టి ప్రతిరోజు ఎలాంటి గలీజ్ పనైనా నడి రోడ్ల మీద చేసేస్తున్నారు కాబట్టి వాళ్ళు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు రారని గ్యారంటీ ఏంది, వస్తే మాకు రేపొద్దున ఏమైనా రప్ప రప్ప ఉంటుందేమో అని చెప్పి భయంతో వణికి సత్తా ఆ ఇద్దరు బ్రోకర్లు అడుగుంటారు. పారిశ్రామికవేత్తలు ఎవరు అడగరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ చూసి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ చూసి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ఒక గ్లోబల్ సమ్మిట్ జరిగితే 13.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఒకే వేదిక మీద 378 ఒప్పందాలు, 13,41,734 కోట్ల పెట్టుబడులు, అంటే 13.5 లక్షల కోట్ల పెట్టుబడులు, 378 ఒప్పందాలు, 6,09,868 మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలాగా ఒక్క సమ్మిట్లో. దానిలో మేజర్ ఆల్రెడీ గ్రౌండ్ అయినాయి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే, ఇప్పుడు కూడా అవుతున్నాయి అయ్యే. ఒకే వేదికపై జగన్ గారి బ్రాండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ ఏంటంటే ఒకే వేదికపై కరణ్ అదాని, జిందాలు, బంగూరు, ఒబెరాయి, బజాంకా, దాల్మియా, మిట్టలు, జిఎంఆర్, కృష్ణ ఎల్లా, అపోలోలో, అదేవిధంగా యమగుచి, టెస్లా, ఇలాంటివన్నీ ఒక 30కి పైగా కార్పొరేట్ కంపెనీలన్నీ ఒకే వేదిక మీదకి వచ్చినాయి. అది బ్రాండ్ అంటే. నీ బ్రాండు సుమో విస్కీ 99 రూపాయలకి, టాటా విస్కీ, సుమో బ్రాందీ, లేదంటే బెంగళూరు బ్రాందీ, బెంగళూరు విస్కీ, గుడ్ ఫ్రెండ్స్, 99 రూపాయల బ్రాందీలు, ఇది నీ బ్రాండ్. జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండు ఇది. ఇన్ని కార్పొరేట్ కంపెనీలను ఒకే వేదిక మీద తీసుకురావటం, ప్రతి 50 కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఫిష్ ల్యాండ్ సెంటర్ నిర్మాణం కానీ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని అలా స్టార్ట్ చేశారు వాటన్నిటిని. కానీ నువ్వు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం. జగన్ లాంటి అడ్డగోలు సీఎంను ఎన్నడూ చూడలేదు, నా జీవితంలో జగన్ లాంటి అడ్డగోలు ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదని సీఎం చంద్రబాబు అన్నారు. పాలన ఎలా ఉండకూడదో నాటి ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ, పాలకులు ఎలా ఉండకూడదు 2019-24లో రాష్ట్రంలోని పాలకులు వైఎస్ఆర్సీపీ ఒక కేస్ స్టడీ. 2019-24 మధ్య చూసిన ముఖ్యమంత్రి వేరు, ఒక ముఖ్యమంత్రి ఇలా చేయగలుగుతాడని ఆశ్చర్యం చేసింది. అంతే, 2,75,000 కోట్లు నిజంగా ఒక ముఖ్యమంత్రి ఒక్క రూపాయి అవినీతి లేకుండా నేరుగా పేద ప్రజలకు పంచగలిగినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఎవరు ఉన్నారా? ఒక కేస్ స్టడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. నిజంగా ఒక అమ్మఒడి ఒక కేస్ స్టడీ ఈ దేశానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చింది. కరోనాని కూడా ఆరోగ్యశ్రీలో తీసుకురావడం కేస్ స్టడీ. ఏదైతే గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ ఈ దేశ చరిత్రలోనే కేస్ స్టడీ. నీ మొహానికి నువ్వు ముఖ్యమంత్రిగా నాలుగోసారి చేస్తున్నావు, ఏ రోజన్నా ఒక్కటన్నా నువ్వు తీసుకొని వచ్చి ఉన్నాయా? 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు. Yes, case study Jaganmohan Reddy గారి పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి విద్యా రంగంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, వైద్య రంగంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, 17 మెడికల్ కాలేజీలు, 2 ఏళ్ళు కోవిడ్ ఉన్న, అది కేస్ స్టడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అసలు ఈ రాష్ట్రంలో మనిషిగా కూడా ఉండటానికి నువ్వు అర్హత లేదు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, ఇప్పటికీ చేస్తానే ఉన్నావు. ఈ రాష్ట్రాన్ని ఒక దోపిడీకి వనరుగా నువ్వు మార్చుకున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు, మెడికల్ కాలేజీలు, ఉద్దానానికి సంబంధించిన కిడ్నీ రీసెర్చ్ సెంటర్, ఇవన్నీ కేస్ స్టడీ. ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక కేస్ స్టడీ. మేము మంచి చేసి ఓడిపోయాం, నీలాగా ఈవీఎంలతో మేము ఏ రోజు కూడా అధికారంలోకి రాలా. సో కానీ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ప్రతిరోజు ఏడ్చేటటువంటి కార్యక్రమం. ఒక వ్యక్తి ఎలా ఉండకూడదు, ఒక మనిషి ఎలా ఉండకూడదు, నిన్ను చూసి కేస్ స్టడీగా తీసుకోవాలి. మనిషి అనేవాడే నీలాగా ఉండకూడదు జీవితంలో ఎవరు. నేను చెప్పలే, స్వయాన రామారావు గారు చెప్పారు, పశువు కన్నా హీనం అని చెప్పి ఆయన నిన్ను అన్న మాటలు. నేను అంటలే ఆ మాటలు, ఎందుకంటే నా వయసుకు నీ వయసుకు నేను గౌరవిస్తా, నేను చిన్నాడిని కాబట్టి. కానీ నువ్వు రామారావు గారి వయసుకు ఇవ్వకుండా నువ్వు ఆయన్ని చేసినటువంటి తీరు, గాంధీని చంపిన గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు, ఇది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. నువ్వు ఇష్టం ఉన్నట్టుగా పాలకులు ఎలా ఉండకూడదు, జగన్ ఒక కేస్ స్టడీ అంట. మనిషి అనేవాడు ఎలా ఉండకూడదు, నువ్వు ఒక కేస్ స్టడీ చంద్రబాబు నాయుడు. నిజంగా ఒక మానవత్వం, ఒక మనిషి, ఒక నాయకుడు ఎలా ఉండాలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కేస్ స్టడీ. నీ జీవితంలో ఎప్పుడు సింగిల్గా అధికారంలో రాలేదు నీ మొహానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా సింగిల్గానే రాయల్టీగానే నిలబడ్డాడు. నీలాగా అడ్డదారులు ఏ రోజు అధికారం కోసం పాకులాడలా. ఎప్పటికైనా భూతం దెయ్యమని పిచ్చి పిచ్చి వాగుడు వాగకుండా ఈ రాష్ట్రానికి సూపర్ 6తో పాటు 143 హామీలు ఇచ్చి ఏడ్చారు కదా, కనీసం ఒకటి రెండన్నా ఏడవండి ఈ సంవత్సర కాలంలో. మొత్తం ఏంటి మీ మొహానికి ఏడవలేరు. రోజు పచ్చి పచ్చిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే ఏకైక ఎజెండా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. సిగ్గు శరం కొంచెమన్నా ఉండాలి చంద్రబాబు నాయుడు గారు. మనిషి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఒక మనిషి అన్న విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే దిగజారడలే అన్న ప్రతిసారి దిగజారిపోయి ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి తీరు, ఒక ముఖ్యమంత్రి అనేటటువంటిది కాదు, అతను ఒక మనిషి అనేది కూడా పూర్తిగా మర్చిపోయినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక మనిషిగా కూడా ఇలా మాట్లాడేవారు. అలాంటి దిగజారుడు వ్యాఖ్యలు ప్రతిరోజు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఉండకుండా చేయాలి భూమి మీద. ఇదే ఏకైక టార్గెట్. ఈనాడులో మినీ అంగన్వాడీలకు మెయిన్ హోదా, తొలి విడతగా 4687 కేంద్రాల ఉన్నతీకరణ, వారం రోజుల్లో ఉత్తర్వులు, వాటిలో అంగన్వాడీ సహాయకుల నియామకం, మరో ఎన్నికల హామీ అమలుకు కూటమి ప్రభుత్వం పచ్చ జెండా. మినీ అంగన్వాడీలకు మెయిన్ హోదా అంట, ఇది మరో ఎన్నికల హామీ కంట. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చేసిన దాన్ని మీరు కొత్తగా ఇప్పుడు ఏదో చేసేస్తున్నట్టు, అదొక ఎన్నికల హామీ అన్నట్టుగా ఎన్నాళ్ళు ఇంకా ప్రజలను మభ్య పెడతారంటే పాత పేపర్లు ఎవరు చదవరు, మర్చిపోతారనే. జగన్మోహన్ రెడ్డి గారు అత్యాధునికంగా అంగన్వాడీ కేంద్రాలని చేయటం కోసం ఒక విప్లవాత్మకమైనటువంటి చర్యలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టింది. నాడు నేడు ద్వారా <clears throat> వీటికి అవసరమైనటువంటి వస్తువులు, స్టేషనరీకి సంబంధించి 48,770 మెయిన్ కేంద్రాలకు 500 రూపాయల చొప్పున, 6,837 మినీ కేంద్రాలకు 250 రూపాయల చొప్పున, మొత్తంగా 55,607 కేంద్రాలకు 7.81 కోట్లు 7,81 లక్షలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు చేసింది. అదేవిధంగా సొంత భవనాల నిర్వహణ, చిన్నపాటి మరమ్మతులకి 21,206 కేంద్రాలకు ఒక్కోదానికి 3,000 చొప్పున 6.36 కోట్లు విడుదల చేసింది. అద్దె భవనాల్లో ఉన్న గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో ఉన్న 16,575, పట్టణాల్లో ఉన్న 670 6,705 అంగన్వాడీ కేంద్రాలకు 66 కోట్ల 54 లక్షలు అద్దె బకాయిలు చెల్లించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అవకాశం ఉన్న ప్రతి మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంగన్వాడీలకు సంబంధించిన దాంట్లో మేజర్గా చూస్తే అంగన్వాడీ సహాయకులను కార్యకర్తలుగా నియమించేందుకు వయోపరిమితి 45 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలకు పెంచుతూ GOMS number 44ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే ఏదైతే జీవో జారీ చేసింది. అంగన్వాడీ వర్కర్లు, సహాయకుల ఉద్యోగ విరమణ వయసు 60 ఏళ్ళ నుంచి 62 ఏళ్ళకు పెంచింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా చూస్తే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళకి సంబంధించిన అంగన్వాడీ వర్కర్లు, మినీ వర్కర్లు సర్వీస్ విరమణ వయసు, విరమణ తర్వాత వన్ టైం బెనిఫిట్ 50,000 నుంచి లక్షకు పెంచింది. ఇలా అనేక కార్యక్రమాలు అంగన్వాడీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తే ఇప్పుడు ఏదో కొత్తగా వీళ్ళు ఏదో చేస్తున్నారని అంగన్వాడీలకు మీరు పెంచుతా అన్న జీతాలు లేదో చూడండి. ఆల్రెడీ అంగన్వాడీ వర్కర్లు గొడవలు చేస్తా కొంతమంది ఆత్మహత్యాయత్నం చేసుకుంటారు మీ తెలుగుదేశం నాయకుల వల్ల. సో ముందు అదేందో చూడండి. ఏదో మీరు ఎన్నికల హామీని అమలు చేస్తే మీ జీవితంలో ఏ ఎన్నికల హామీని పూర్తిగా అమలు చేసినటువంటి చరిత్ర మీకు లేదు. ముందు మీ రెండు గలీజ్ పత్రికలు మారాలి. మీరు ఈ రాష్ట్రాన్ని వదిలిపోతే ఈ రాష్ట్రానికి పట్టిన సైతాను పోతుంది. అసైన్డ్ అక్రమాల్లో ఐఏఎస్లు, వైసీపీ నేతలకు 7 అధికారులు వత్తాసు. చట్టవిరుద్ధంగా లక్షలాది ఎకరాల భూమి ఫ్రీహోల్డ్, లక్షలాది ఎకరాలు. జీవో 596కు భిన్నంగా నిషేధ జాబితాను తొలగింపు, వేగంగా ఫైళ్లు క్లియర్ చేయాలని తహసీల్దార్పై ఒత్తిళ్లు, కీలక పోస్టులో ఉండి అక్రమాలకు సహకరించినట్టు గుర్తింపు, సీఎం చంద్రబాబు నివేదిక సమర్పించిన రెవెన్యూ శాఖ వీరిపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని సిఫార్సు. 7 జిల్లాల పరిధిలో రెవెన్యూ శాఖ ఈ వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చింది. 2 జిల్లాలకు చెందిన ప్రస్తుత కలెక్టర్లు, 5 జిల్లాల జాయింట్ కలెక్టర్ల పాత్రను వెలికి తీసింది. వారిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రికి రెవెన్యూ శాఖ నివేదిక ఇచ్చింది. పేర్లు కూడా రాయాలి కదా, ఎవరు ఏంది ఏం చేశారు ఎక్కడ. మళ్ళీ 4 రోజుల తర్వాత ఈ వార్త ఉండదు. ఎందుకంటే ఈ పత్రిక తీరే బెదిరింపులు, బెదిరించటం. చానా ముదురు సానా సతీష్ అని రాస్తారు, తర్వాత ఆయన చాలా మంచివాడు సానా సతీష్ అని రాస్తారు. ఇక్కడ ఎమ్మెల్యేలు అడ్డగోలుగా దోపిడీ జరుగుతుందని రాస్తారు. వాళ్ళే పేర్లు రాయరు, ఇంటిస్తారు పలానా దాంట్లో పలానా గుమ్మనంగా, గుమ్మనూరు జయరాం పేరు రాకుండా గుమ్మనంగా అని రాస్తారు అర్థమయ్యేటట్టుగా. సో మళ్ళీ ఆయన వచ్చి వీళ్ళకి వాటా ఇవ్వగానే ఆంధ్రజ్యోతికి మళ్ళీ రేపొద్దున వార్త ఉండదు. మరి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు నిజంగా, సారీ ఐఏఎస్లు నిజంగా అక్రమాలకు పాల్పడితే మరి పేర్లు రాసి విచారణ చేపట్టండి, ఎవడొద్దన్నాడు? మీ తాటాకు చప్పులకి ఎవడు ఇక్కడ భయపడ్డు కదా. రోజు ఒక తప్పుడు వార్త ఏదో ఒకటి రాయాలి, మళ్ళీ 4 రోజుల తర్వాత అది ఉండదు, ఇంకో కొత్త వార్త తెస్తారు, లేదా ఇంకో కొత్త కొత్త కథ అల్లుతారు. సో ఇలా ఉంటాయి ఇలా వార్తలు. ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎంత కొవ్వెక్కి రోజు వార్తలు రాస్తున్నారంటే కొవ్వు మామూలుగా ఎక్కడ. ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన మీద తప్పుడు కేసు పెడితే నాపై కేసు కొట్టేయండి హైకోర్టును కోరిన జగను, అది ఆంధ్రజ్యోతి. ఈనాడు అయితే చూడండి, నేను అమాయకుణ్ణి తప్పుడు కేసులో ఇరికించారు, హైకోర్టులో జగన్ పిటిషన్ నేడు విచారణ, అరెస్టు చేస్తే ప్రతిష్ట పూడ్చుకోలేని నష్టం, తన పర్యటన వివరాలను పోలీసులకు అందజేసిన తగిన భద్రత కల్పించడంలో విఫలమయ్యారని జగన్ ఆరోపించారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తీవ్ర సెక్షన్లు నమోదు చేశారని తెలిపారు. పోలీసులు తమను అరెస్ట్ చేసినా తొందరపాటు చర్యలు తీసుకున్నా ప్రతిష్టకు పూడ్చుకోలేని నష్టం కలుగుతుందని పేర్కొన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని పోలీసులు తనపై కేసు నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరారు. కేసు ఆధారితంగా తదుపరి చర్యలను నిర్వహిస్తూ మధ్యంతర ఉత్తర్వులు అన్నారు జగన్. ఈ కేసులో ఇతర నిందితుల తరపు న్యాయవాదులు పిటిషన్లపై అత్యవసర విచారణ జరపాలని బుధవారం హైకోర్టు న్యాయమూర్తి లక్ష్మణరావును అభ్యర్థించారు. గురువారం చూస్తామని న్యాయమూర్తి పేర్కొన్నారు. మరోవైపు ఇదే వ్యవహారంలో తమపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని జగన్ వ్యక్తిగత కార్యదర్శి కె నాగేశ్వరరెడ్డి A3, Vaikapa Rajya Sabha సభ్యుడు వైవి సుబ్బారెడ్డి గారిని A4గా బుధవారం హైకోర్టులో పిటిషన్లు వేశారు. ఈ వ్యవహారంపై తమను నమోదు చేసిన కేసును కొట్టేయాలని మాజీ మంత్రులు పేర్ని నాని A5, విడదల A6 హైకోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యాలు గురువారానికి వాయిదా పడ్డాయి. తాను ప్రయాణిస్తున్న వాహనం బరువు ఇరువైపులా నిల్చున్న గార్డులతో కలిపి 4000 కిలోల వరకు ఉంటుందని, మృతుడు సింగయ్య గాయాలను చూస్తే అతను తన వాహనం కింద పడి నలిగినట్లు లేదని పోలీసుల వాదన నమ్మదగినగా లేదని ఆరోపించారు. ఆరోపించేది నిజమే కదా. 4000 కేజీలు బరువు, అంటే 4 టన్నులు, 4 టన్నులు ఉన్నటువంటి వాహనం, 4000 కేజీలు బరువు ఉన్నటువంటి వాహనం, ఆ మనిషి నిజంగా దాని కింద కూరుకుపోయాడంట. ఇట్లా ఇట్లా రబ్బర్ తిరిగినట్టుగా అటు ఇటు తిరుగుతున్నాడు. తలకాయ అటు నుంచి ఇటు వచ్చేసింది, కానీ మెడ దగ్గర ఏం గాయాలు లేవు. ఇది దీని రిపోర్ట్ చూస్తే పంచనామా రిపోర్ట్. తర్వాత ఆయన యాక్టివ్గానే ఉన్నాడు. వాళ్ళ భార్య ఫోన్ నెంబరు, వాళ్ళ మేనల్లుడు ఫోన్ నెంబర్లకి ఫోన్లు చేయించాడు. సో అంబులెన్స్ ఎక్కేటప్పుడు యాక్టివ్గా ఉన్నాడు, అంబులెన్స్లో దిగేటప్పుడు చచ్చిపోయారు. దీని మతలబ్ ఏదో కూడా హైకోర్టుని ఖచ్చితంగా విచారణ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు కాబట్టి మీరు ఇంకా ఈ విధంగా పేట్రేగిపోతున్నారు. ఈనాడు కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ విధంగా పేట్రేగిపోతున్నారు. అతను మంచివాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. అతను కూడా చంద్రబాబు నాయుడు లాగా దుర్మార్గమైనటువంటి మనస్తత్వంలో ఒక 1% అన్నా, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న దుర్మార్గమైన మనస్తత్వంలో ఒక 1% అన్న జగన్ గారికి ఉండుంటే ఈ పాటికి మీరు ఈ పత్రికలు ఇవన్నీ నడిపేవాళ్ళు కాదు, ఎప్పుడో ఈ దేశం వదిలి వెళ్ళిపోయేవాళ్ళు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 27 సలహాదారులు ఈ సంవత్సర కాలంలో. ఇప్పుడు 26వ సలహాదారుడిగా రవికుమారు, 27వ సలహాదారుడిగా P4 ఫౌండేషన్కి వైస్ చైర్మన్ అని నియమించు కుటుంబరావును కూడా దాని కింద సలహాదారు కింద పెట్టారు. సో సలహాదారు జీతం అతనికి ఇప్పుడు. సో మొత్తం 27 మంది సలహాదారులు సంవత్సర కాలంలో, ఒక్క సంవత్సరంలో 27 మంది సలహాదారులు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 40 మందిని పెడితే పెద్ద గగ్గోలు పెట్టారు. కానీ ఇప్పుడు వీళ్ళకి ఎలవెన్స్లు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కంటే ఎక్కువ. సో ఎంత దారుణంగా ఉంది చూడండి. వాళ్ళు ఏం చేసినా సంసారం, వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసం, వాళ్ళు ఏం చేసినా కూటమి ప్రభుత్వం ప్రజాహితం కోసం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా బూతు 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 బూతు. వీళ్ళు ఏం చేసినా నా భూతో నా భవిష్యత్తు. ఇది సంవత్సర కాలంలో 12 నెలల్లో 27 మంది సలహాదారులను పెట్టినా అది నా భూతో నా భవిష్యత్తు. ఇదే కదా చంద్రబాబు నాయుడు గారు. సిగ్గుండాలి ఈ రాసే పత్రికలకి. అదే జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారుని పెడితే బ్యానర్ ఐటమ్ వేసి సలహాదారులకు దోచి పెడుతున్నారు. ఇక్కడేమో లోపల చిన్న కాలం వేస్తారు. ఇలా ఇలా బతుకులు ఏంటో ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, వీళ్ళు ఎలా ఎలా కుట్ర బతుకులు వీళ్ళని. చంద్రబాబు నాయుడు గారు అదే పిట్టల ద్వారా కామెడీలు ఉంటాయి కదా, దాంట్లో మళ్ళీ 100 అగ్రశ్రేణి కంపెనీల చైర్మన్లు ఎండీలతో మాట్లాడతా, P4లో మార్గదర్శులుగా వ్యవహరించాలని ఆహ్వానిస్తా, అధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. P4పై సమీక్షిస్తున్న సీఎం చంద్రబాబు చిత్రంలో మంత్రి పయ్యావుల కేశం. విచిత్రంగా ఆర్థిక ప్రణాళిక శాఖ కార్యదర్శులు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన వినూత్న కార్యక్రమం P4లో పారిశ్రామికవేత్తలు, ప్రవాస భారతీయులు, సెలబ్రిటీలు, ఉన్నత వర్గాలను భాగస్వాములుగా చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను సూచించారు. వారికి P4 ఉద్దేశాన్ని వివరించి మార్గదర్శులుగా వ్యవహరించాలని ఆహ్వానించాలని పేర్కొన్నారు. P4 కార్యక్రమంలో ఉండవల్లి నివాసంలో ఆయన సమీక్షించారు. 100 అగ్రశ్రేణి కంపెనీల చైర్మన్లు, ఎండీలు, సీఈఓలు, సిఓలు, సిఎఫ్ఓలతో తానే మాట్లాడతానని వెల్లడించారు. P4కు సంబంధించి ఇప్పటి వరకు 87,395 కుటుంబాలు దత్తత. P4 విధానం కింద మేలు చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 19,15,771 బంగారు కుటుంబాలను గుర్తించగా వాటిలో ఇప్పటి వరకు 87,395 కుటుంబాలకు మార్గదర్శకులు దత్తత తీసుకున్నారని చెప్పి అధికారులు వివరించారు. నేను ఒకటి అడుగుతున్నా సూటిగా, అసలు ఏంటి P4 అంటే? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదల్ని? ఎంతమంది పేదలు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు? 1,48,00,000 వైట్ రేషన్ కార్డుదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. మీరు ఇస్తానన్న సూపర్ 6తో పాటు 143 హామీలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం చేసి పెడతా అన్నారు. ఇప్పుడు మీరు 19,11,000 మంది పేదలు ఉన్నారని గుర్తించారంట. అంటే కుటుంబాలు అంటే మిగిలిన వాళ్ళు ఏమయ్యారు? 1,48,00,000లో మరి 19 లక్షలు అంటే మిగిలిన వాళ్ళు పేదలు కాదా? మరి ఇంక అందరికి వైట్ రేషన్ కార్డులు తీసేయాలని భవిష్యత్తులో నిర్ణయించుకున్నారా? రెండు, 88,000 కుటుంబాలంటే ఇప్పుడు వరకు దత్తత తీసుకున్నారంట. 88,000 కుటుంబాలని అసలు ఎవరు దత్తత తీసుకున్నారు? వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళకి? 87,395 కుటుంబాలు దత్తత తీసుకున్నారంట. ఓకే, ఏం చేస్తారు దత్తత తీసుకున్న వాళ్ళు? మొత్తం వాళ్ళకి నెల నెల ఏం కావాలో దత్తత తీసుకుని ఆయన చూస్తాడా? వాళ్ళ పిల్లలకి హాస్పిటల్ నుంచి ఫీజుల దాకా అన్నీ వాళ్ళే చూస్తారా? చూస్తే శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఏమేం చేస్తున్నారు, ఏ పారిశ్రామిక తీసుకున్నాడు, ఏం చేయదలుచుకున్నారు, ఎన్ని సంవత్సరాలు చేస్తాడు, ఒక నెల చేస్తాడా, 2 నెలలు చేస్తాడా, ఒక సంవత్సరం చేస్తాడా, 5 సంవత్సరాలు చేస్తాడా? దీన్ని పేదరికం నుంచి నిర్మూలించడం అంట. అసలు ఎట్లా మీరు ముఖ్యమంత్రి, ఎలా 45 ఏళ్ల రాజకీయ అనుభవం, అసలు మిమ్మల్ని చూస్తే నిజంగా ఈయనట్రా ముఖ్యమంత్రి అని అందరూ నవ్వుకునేటట్టుగా ఉంది మిమ్మల్ని, మీ మేళ చూస్తే, మీ విధానం చూస్తే. P4 అంటే ఒక P అంటే పేదలని, ఇంకో P అంటే ప్రైవేటు వ్యక్తులకి, ఇంకో P అంటే పబ్లిక్గానే, ఇంకో P అంటే ప్రభుత్వం అప్పచెప్పటం. పేదలని ప్రైవేటు వ్యక్తులకి ప్రభుత్వం పబ్లిక్గా అప్పచెప్పేదే P4. వాళ్ళకి తాకట్టు పెడుతున్నారు మీరు. సో ఈ P4 అని చెప్పి ప్రతిరోజు సొల్లు పురాణం చెప్పొద్దు దయచేసి. పేదల్ని హింసించమాకండి, మీరేం చేయకపోయినా పర్లా, వాళ్ళని బానిసలాగా వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళంటే పనాల్లాగా ఇంకోలాగా చేయొద్దు. ఈ ఏడాదిలోనే నిరుద్యోగ భృతి, రెడ్ బుక్ వైకాపా నేతలు వణుకుతున్నారు. నా తల్లిని అవమానించిన వారిని వదిలేస్తామా? కూటమి నేతలంతా కలిసికట్టుగా పనిచేద్దాం. మచిలీపట్నం కార్యకర్తల సమావేశంలో మంత్రి లోకేష్.
రెడ్ బుక్ వైకాపా నేతలు వణుకుతున్నారు, గజగజ వణికిపోతున్నారు. పిచ్చి కుక్క కరుస్తున్నప్పుడు ఏం చేస్తారు? పిచ్చి కుక్క దగ్గరకు వస్తుంది అనుకో, కరుస్తానంటే కరిపించుకుంటారు ఎవరన్నా? రెడ్ బుక్ అనేది ఒక పిచ్చి కుక్క. ఓ పని చేయి, రెడ్ బుక్ చూసి వణుకుతున్నారన్నావు కదా, అదే రెడ్ బుక్లో నారా లోకేష్ గారు మీకు దమ్ముంటే రాసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ అనే నేను ఎక్కడికి పారిపోను, ఎక్కడికి పారిపోను, ఎవడి కాళ్ళు పట్టుకోను, ఎవడి కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చుకోను, నేను ఎన్ని కేసులు పెట్టినా ధైర్యంగా ఎదుర్కొంటాను, నేను ఈ రాష్ట్రం నుంచి పారిపోను, ఈ రాష్ట్రంలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటాను అని ఆ రెడ్ బుక్లో రాసుకునే దమ్ము నీకుందా? ఊరకు నువ్వు ఏదో ఆ ఈవీఎంల దయ కలిసి వచ్చి నీ మొహానికి ఎమ్మెల్యే లేకపోతే అది కూడా అయ్యేటటువంటి సీన్ నీకు లేదు. నువ్వు ఊరకు మాట్లాడతావు. మీ తల్లిగారిని తిట్టారు ప్రతిరోజు, ఇది ఒకటే. మీ తల్లిగారిని ఒకళ్ళు అవమానించాడు అనుకోండి, ఒక్కసారి ఒకళ్ళు అవమానిస్తే మీరు మాత్రం, మీరు మీ తెలుగుదేశం వాళ్ళు మాత్రం లక్షల కోట్ల సార్లు ఇదే ఎత్తుతారు. ఏందో నాకు అర్థం కాదు. ఒకసారి అవమానిస్తే తప్పు ఎవరు అవమానించినా, కానీ మీరు లక్షల సార్లు మా తల్లిని అది అన్నారు అని, లేదంటే మా పార్టీ అధ్యక్షురాలు భార్యని ఇది అన్నారని, ఇది రోజు ఇదేనా? ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏం చేసామో చెప్పండి అయ్యా అంటే ఏం దాని గురించి ఉండదు. ఎందుకు చేసింది ఏం లేదు కాబట్టి. గతంలో మన ఎమ్మెల్సీలను కొనేందుకు యత్నించారు. మేము కొంటే మీరు ఎట్టెందుకు ఏడ్చేవాళ్ళు? మేము అధికారంలో ఉన్నప్పుడే మా ఎమ్మెల్సీలు మీరు కొన్నారు. సారీ, మా ఎమ్మెల్యేలు నలుగురు కొని ఓట్లు వేయించుకొని ఎమ్మెల్సీ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు లోకేష్? కనీసం తెలుస్తుందా ఏమన్నా? ఏమన్నా మైండ్ పని చేయట్లేదని మీ నాన్నకి ఎటు పని చేయట్లా, పూర్తిగా పోయింది, నీకు కూడా పోయినట్టుంది. ఎందుకని పిచ్చి పిచ్చి ఈ ఏడాది నిరుద్యోగ భృతి ఇస్తున్నావా? బడ్జెట్లో పెట్టలేదే మరి. బడ్జెట్లో పెట్టిన దానికి దిక్కు దివానం లేదు, మరి ఏడాది బడ్జెట్లో పెట్టలా, మళ్ళీ ఇస్తున్నా అని సొల్లు పురాణం సోది. ప్రజలను నమ్మించి తడిగుడ్డతో గొంతుకొస్తాడు ఈ నారా లోకేష్ చంద్రబాబు నాయుడు అనేది స్పష్టంగా మరోసారి అర్థమైంది. నిరుద్యోగుల గొంతు ఆల్రెడీ ఇద్దరు కోసేశారు. ఏమొకటి సీరియస్గా రాజకీయాలు నడుస్తుంటే ఈ మధ్యలో సిల్లీగా వచ్చి కమీడియన్ లాగా స్టేట్మెంట్లు ఇచ్చి వెళ్తూ ఉంటుంది. ఈ మధ్య రోజు రోజు స్టేట్మెంట్. అంతకుముందు ఇప్పుడు అమావాస్య పౌర్ణానికి జగన్ యాత్రలు నిషేధించాలి, బల ప్రదర్శనలో వైసీపీ ఎజెండా, పోలీసులను జగన్ కొంటున్నారా, నేటికి బీజేపీకి దత్తపుత్రుడే, ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల వ్యాఖ్యలు. రాష్ట్రంలో జగన్ చేస్తున్న యాత్రలు కేవలం బల ప్రదర్శనలు మాత్రమే అంట. ఏం మాకేమన్నా 0 సీట్లు ఉన్నాయా బల ప్రదర్శన చేయడానికి? లేదంటే ఒక 1% ఏమన్నా ఓటింగ్ వచ్చిందా బల ప్రదర్శన చేయడానికి? 1,32,00,000 మంది ఓటేశారు. కొద్దిగా తెలుసుకోమ్మా బాబు. రాజశేఖర గారు పరువు ఎప్పుడో తీసావు. రాజశేఖర గారు కూతురని మేము చెప్పుకోవడానికి నిజంగా మా అసహ్యం కలుగుతుంది. సో అట్లా తయారయ్యావు రోజు నువ్వు. ఇప్పుడంటే బల ప్రదర్శన, దేనికి బల ప్రదర్శన? ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ఏమైనా బల ప్రదర్శన చేయడానికి? ఏం మాట్లాడతావు కనీసం? అందుకని అట్ట అయ్యావు నువ్వు. ఎట్లా ఉండేవో ఎట్లా అయ్యావంటే ఇది ఎట్లాంటి పిచ్చి పిచ్చి మాట్లాడటం వల్లే. పోలీసులను జగన్ కొంటున్నారా? కొంటే ఎట్టెందుకుంటావు?
కొంటే మేము ఎట్టెందుకుంటాం? నేటికి బీజేపీకి దత్తపుత్రుడే అంట. అసలు ఈ దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీది ఒక దారి అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకో దారి. దేశమంతా బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్ మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏదైతే ఈ కూటమి ప్రభుత్వానికి బీజేపీకి అనుకూలంగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఎందుకు ఏం అసలు ఏం చేస్తాం? ఇంక 4 ఏళ్ళు నాకు తెలిసి ఇంకొక 4 నెలల్లో ఊడిద్ది పదవి, అది కూడా. ఇక దాని తర్వాత స్టేట్మెంట్లు ఇవ్వడానికి కూడా ఉండరు షర్మిల గారు. ఆల్రెడీ ప్రతి జిల్లా అధ్యక్షుడు మీ మీద కంప్లైంట్స్ ఇచ్చి వద్దురా బాబు, ఆ తల్లిని మా నెత్తి మీద కూర్చోబెట్టమాకండి, ఆ మహానుభావురాలని, ఆ మహానటి షర్మిల గారిని మాకు వద్దురా బాబు అని చెప్పి మీ కాంగ్రెస్ వాళ్ళే దన్నాలు పెట్టి మరీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి లేఖలు రాశారు. ఎందుకు? మీరు చేసే చేష్టలకే. మీరు జై చంద్రబాబు, జై కూటమి ప్రభుత్వం జై జైలు కొడుతుంటే ఇట్లానే ఉంటుంది. ఏమైనా ఒకదాన్ని తీసుకుని వస్తారు, కరెక్ట్గా తీసుకుని వస్తారు. చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఎవరిని ఎలా వాడాలో అలా వాడతాడు. సో పక్క పార్టీలో కూడా వాళ్ళ మనుషులను పెట్టుకుని ఏ విధంగా రాజకీయం చేస్తాడో మనం చూసాం, ఇంకా చూస్తూనే ఉన్నాం.